అలా ప్రేమ వాళ్ళు కూడా వచ్చేస్తారు.
ఇచ్చిన హామీలు వెంటనే, ఇచ్చిన హామీలు వెంటనే. వర్ధిల్లాలి సునీల్ కుమార్ నాయకత్వం, వర్ధిల్లాలి సునీల్ కుమార్ నాయకత్వం, వర్ధిల్లాలి సునీల్ కుమార్ నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
రండి. లోపల నాయకులు చూసా, లోపల నాయకులు ఉన్నారండి. ఎవరు ఎక్కడున్నారే నాయకులు? వాళ్ళని వదిలేసి వీళ్ళంతా వెనక్కి వెళ్ళాలి. వెళ్ళరు వీళ్ళేమో వాళ్ళేమో అటు.
ఆయన గారి దగ్గర.
కూర్చోండి కూర్చోండి.
ఊరుకో చాలు కానీ.
ఎలకెలకో
తమ్ముడు నాకు చెమటలు పెట్టుకున్నాను బాలరాజు, నువ్వు ఏదో ఒకటి నాకు న్యాయం చేయాలి.
బాబు వెనక్కి రావచ్చు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రీతమ నాయకుడు, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి, రైతుల పాలిట ఓ పెన్నిదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా రైతు కోసం, కేవలం రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి గొంతు విప్పి రైతుల కోసం పోరాటం చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ఆయన రూపొందించడం జరిగింది. ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజున ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చారు? ఎన్నికల ముందు ఇచ్చిన హామీ విషయం చూస్తే రేపు మా ప్రభుత్వం వస్తే అన్నదాత సుఖీభవ అంటూ మీకు పంటలకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వరుసనే ఐదు సంవత్సరాలు కూడా ఎన్నికల ముందు నేను పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానంటే అని చెప్పి పదమూడు వేల ఐదు వందల చొప్పున ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇచ్చినటువంటి సంగతి ఒకసారి గుర్తు చేసుకోవాలి. కానీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు పదమూడు వేల ఐదు వందలు కాదు, నేను ఇరవై వేల రూపాయలు ఇస్తాను, మీరందరూ కూడా మీకు అన్ని విధాలా కూడా నేను సహాయపడతానని చెప్పిన మాటలు ఈ రోజున మేము చంద్రబాబు నాయుడు గారిని అమలు చేయమని చెబుతున్నాం. రైతుల్ని రైతులకు ఏదైతే మాట ఇచ్చారో, ఏ మాట ఇచ్చి మీరు ఓట్లు వేయించుకున్నారో ఆ మాటను ఇవాళ మీరు నిలుపుకుని రైతు సాయం కింద ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వమని కూడా మేము చెబుతున్నాం. దాని విషయంగా చూసుకుంటే ఈ రోజున మరి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం పేరు మీదుగా ప్రత్యేకంగా ఈ రోజున రైతుల గురించి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతు భరోసా కేంద్రాలు ఈ క్రాఫ్ ద్వారా రైతుకు విత్తనం దగ్గర నుంచి ఎన్ని వందలు వేల ఎకరాల్లో రైతులు పంట వేస్తున్నారు, పంటకు కావలసినటువంటి అన్ని ప్రక్రియలు కూడా ఈ క్రాఫ్ ద్వారా, ఆర్బీకే ద్వారా, అధికారుల ద్వారా సహాయాలు అందించారు. మరి పంట వచ్చిన తర్వాత ఆ పంట వస్తే ఎవరికి అమ్ముకోవాలి, ఏ రకంగా అమ్ముకోవాలి అనేటువంటి రైతుకు ఇబ్బంది కూడా లేకుండా ఆ పంటకు కూడా పూర్తిగా రైతులకు ఆర్బీకేలో ఉన్నటువంటి ఈ క్రాప్ నమోదు చేసుకున్న ప్రతి రైతన్నకు అధికారులనే అధికారులే రైతుల దగ్గరకు పంపించి గోనె సంచుల దగ్గర నుంచి, ట్రాన్స్పోర్ట్ల దగ్గర నుంచి, లారీలు కావాలా, ట్రాక్టర్లు కావాలా, ఏది కావాలో కూడా దానికి బాధ్యులుగా అధికారులు బాధ్యులు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేసి, ఆ ఇబ్బంది కూడా ఎలాంటి ఇబ్బంది అంటే ఒక్కో సంవత్సరం తుఫాను వచ్చి తడిసి మొక్క వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా మొక్క వచ్చిన ధాన్యాన్ని కూడా రూపాయి కూడా తగ్గించకుండా ఆ ప్రభుత్వం కొనుగోలు చేసి పూర్తిగా ప్రభుత్వం నిర్ణయించిన ధర ఇచ్చినటువంటి విషయాన్ని ఈ రోజున ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఒకసారి గుర్తు చేసుకోమని నేను తెలియజేస్తున్నా. మరి ఇంత నిజాయితీగా రైతులకు ఇన్ని రకాలుగా సేవలు అందించి చెప్పిన దాన్ని చెప్పిన దానికంటే మిన్నగా రైతులకు సహాయం చేసినటువంటి ఆ ప్రభుత్వంలో ఈ రోజున ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్ని మీరు నెరవేర్చమని మేము చెబుతున్నాం. ఆ నెరవేర్చడంలో ఏదో మాయ మాటలు చెప్పడం కాదు. ఇవాళ రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు. ఆ ఇబ్బందులు కూడా ఎలాంటివి అంటే, ఓ పక్కన ఒక క్రాప్ అప్పుడే అయిపోయింది, రెండో క్రాప్ అప్పుడే మళ్ళీ మొదలయ్యేటువంటి రోజు. పెట్టుబడి ఎప్పుడు ఇస్తాం? ఒక క్రాప్కి పెట్టుబడి అనేది లేదు. పంటలు వచ్చాయి, ఈ పంటల విషయాలు పంటల ఇబ్బందులు పడుతున్నాం. దీనికి తోడు రెండో పంట ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఇప్పటికి కూడా మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు ఇవ్వకపోతే ఆ రైతులు ఏమైపోవాలా? రైతులకు అన్యాయం చేయటం కదా. అలాగే ధాన్యాలు కొనుగోలు విషయాల్లో కూడా తేమ శాతాన్ని బట్టి ఎక్కడైనా వర్షాలు పడి తడిసినటువంటి ధాన్యాలు ఉంటే వాళ్ళని ఇబ్బందులు పెడుతూ మీరు చెప్పినటువంటి పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు బదులు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు కూడా మధ్యలో దళారీ వ్యవస్థను తీసుకొచ్చి ఆ దళారీ వ్యవస్థ ద్వారా రైతులు నష్టపోతున్నటువంటి విషయాన్ని మీరు ఆ రైతులకు ఎందుకు న్యాయం చేయరు? అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా దళారీ వ్యవస్థను దగ్గర రానివ్వకుండా ఈ క్రాప్ నమోదు చేయించుకుని అధికారులనే రైతుల దగ్గరకు పంపించి తడిచిన ధాన్యం మొక్కొచ్చిన ధాన్యంతో సహా మీకు ఆ రైతులకు న్యాయం చేసినటువంటి పరిస్థితిని, ఆ పరిస్థితిలో ఇవాళ మీరు మధ్యలో దళారులు ఎందుకు ప్రవేశపెట్టారు? దళారుల ద్వారా రైతుకు నష్టం జరుగుతుందా లేదా? అంటే రైతులు నష్టం జరిగినా పర్లేదు, మధ్యలో ఉండి మూడు వందలు నాలుగు వందలు తక్కువ ఇచ్చినా పర్లేదు, మీకేమి ఇబ్బంది కలగకుండా జరిగిపోవాలి. మరి రైతులను ఎవరు ఆదుకుంటారు? ఇలాంటి విషయాల్లోనే ఈ రోజున రాష్ట్రమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు న్యాయం జరగాలి, రైతులు నష్టపోతున్నారు, మన ప్రభుత్వంలో ఎలా మంచి జరిగిందో అలా మంచి ఎందుకు ఎందుకు జరగదు, ఇవాళ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయరు? దానికి ప్రతిధ్వనిగానే ఈ రోజున రైతులతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఈ రోజున ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చెప్పేది ఒకటే, ఇందులో ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని, ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రివర్యుల్ని, ముఖ్యమంత్రి గారితో పాటు ఆయనకు కూడా మేము విన్నవిస్తున్నాం, రైతుల కడుపు కొట్టకండి, రైతులకు అన్యాయం జరగనివ్వకండి, అన్యాయం జరిగిన దాన్ని మీరు వెంటనే దాన్ని సరి చేసుకోవాలని కూడా మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున శాంతియుతంగా ఎక్కడ ఎలాంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా, వ్యాపార సంస్థలకు ఇబ్బంది లేకుండా మా నాయకుడు ఏ రకంగా అయితే శాంతియుతంగా చేయమన్నాడో చక్కని పిలుపుతో ఈ రోజున మరి కలెక్టర్ గారికి ఈ ప్రభుత్వం ద్వారా అన్ని రైతన్నలకు న్యాయం చేయమని మరి కలెక్టర్ గారికి ఈ రోజున అర్జీ ఇచ్చే కార్యక్రమం చేపట్టాము. ఈ దిగ్విజయంగా అందరూ కూడా మరి నాయకులు, ఓ పక్కన రైతులు కూడా రైతులు కూడా ఇంత ఎక్కువగా రైతులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు రైతన్నలకు, రైతు సోదరులకు ప్రత్యేకంగా నేను వారందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఏడు నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నేను, ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబంలో జడ్పీటీసీలు ఉన్నారు, గౌరవ జడ్పీటీసీలు ఉన్నారు, గౌరవ ఎంపీపీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ eluru జిల్లా కుటుంబ సభ్యులందరూ కలిసి గౌరవనీయ మాజీ ఎమ్మెల్యేలు గారు కానివ్వండి, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరం వచ్చి రైతులతో పాటు రైతులకు అండగా ఉండేటట్టు, మరి రైతులకు మంచి జరిగేలాగా మరి ఈరోజు కలెక్టర్ గారికి మరి అర్జీ ఇవ్వడానికి రావడం జరిగింది. ఈరోజు పరిస్థితులు చూసుకుంటే రైతన్న పరిస్థితులు అస్సలు బాగాలేదు, గిట్టుబాటు ధర లేదు, కనీసం మరి ధాన్యం కొనుగోలు టైంలో ఈ ప్రభుత్వం మరి సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు కనీసం ఒక సమీక్ష కూడా నిర్వహించలేదు సరిగ్గా. మరి రైతులకి ఎలా మరి గిట్టుబాటు ధరగా అందుతుంది? మరి అలానే అన్నదాత సుఖీభవ అని చెప్పి మరి రైతన్నలకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి అది చూసుకుంటే అటకెక్కింది. అది కూడా ఇవ్వకుండా మరి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే విధంగా అన్నదాతల్ని దుఃఖంలో ముంచడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే కేవలం కేసుల మీద అపోజిషన్ పార్టీ నాయకులు ఎలా ఇబ్బంది పెట్టాలి, సోషల్ మీడియా కార్యకర్తలు ఎలా ఇబ్బందులు పెట్టాలి, వాటి మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ ప్రజా సమస్యల మీద, రైతన్న సమస్యల మీద కానీ, ధరల మీద కానీ వేటి గురించి పరిపాలన గాలికి మాత్రం వదిలేశారు. అది క్లియర్గా ప్రజలందరికీ అర్థమవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు ఒకటే మాట చెప్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని గెలిపించి మా నోట్లో మేము మట్టి కొట్టుకున్నామని చెప్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం నిద్ర మేల్కొని ప్రజలకి, రైతన్నలకి మంచి జరిగేలాగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకు అనుసరించి రైతే రాజు అనే నినాదంతో మా గత ప్రభుత్వంలో మా జాతీయ అధ్యక్షులు పరిపాలన సాగించారు. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో రైతుకి అన్నీ చేస్తామని హామీలు ఇచ్చి వాళ్ళ ప్రభుత్వంలోకి వచ్చి వచ్చి వాళ్ళకి ఏడు నెలలు అయింది, రెండు పంటలు అయినాయి. రెండు పంటల్లో కూడా గిట్టుబాటు ధర లేదు, రైతుకి రుణమాఫీ లేదు, అలాగే రైతుకి ఇస్తానన్న డబ్బులు లేవు. మా ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. అలాగే జలకళ అని ప్రతి మెట్ట ప్రాంతంలో కూడా
బోర్లు ప్రతి రైతుకి, ప్రతి నిరుపేద రైతుకి బోర్లు ఉచితంగా అందించడం జరిగింది. ఇవాళ ఆ పథకాలు ఏమీ లేవు. అలాగే ఆ రోజు శాంక్షన్ అయిన రైతులు ఎవరికి కూడా ఇవాళ బోర్లు ఇవ్వట్లేదు, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయించి రైతన్నలు అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా వచ్చి ఇది విజయవంతం చేయడానికి కారణం ఈ ప్రభుత్వంలో రైతుకు జరుగుతున్న అన్యాయం. కాబట్టి ఇవాళ ఈ ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చిన మా నాయకులకు, ముఖ్యంగా రైతన్నలకు, మా ఆడబిడ్డలకు, మా eluru కార్పొరేటర్లకు అందరికీ కూడా ఇది దిగ్విజయం చేసినందుకు అందరికీ శిరస్సు వంచి.
పార్టీ అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతులకు అండగా పార్టీ నిలబడి రైతులకు ఈరోజు జరుగుతున్న అన్యాయాల మీద మేము ప్రభుత్వానికి ఒక లేఖను విన్నవించుకోవడం జరుగుతుంది. అదేమిటంటే రైతులకు పెట్టుబడిగా ఇస్తానన్న ఇరవై వేలు మొదటి పంటకు ఎలాగో ఇవ్వలేకపోయారు, ఈ పంట కన్నా అర్జెంటుగా రైతులకు ఇస్తానన్న ఇరవై వేలు ఇవ్వాలి. అలాగే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. అలాగే కూటమి ప్రభుత్వం శుష్క వాగ్దానాలతో గద్దెనెక్కిన తర్వాత మరి సూపర్ సిక్స్ వాగ్దానాలన్నీ ఏమైపోయినాయి. మళ్ళీ అలాగే చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచమన్నారు, కానీ రెండు దఫాలుగా విద్యుత్ ఛార్జీలు పెంచి పదిహేను వేల కోట్ల మరి ఆదాయం కోసం ప్రజల నెత్తి మీద ఆయన భారం మోపారు. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మీ వాగ్దానాలు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, ముఖ్యంగా రైతులకు అండగా నిలబడాలని కోరి ప్రార్థన చేస్తున్నాం.
మా ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతులకు అండగా నిలబడడానికి మరి పెద్ద ఎత్తున ఇక్కడ విచ్చేసిన రైతు సోదరి సోదరిమణులకి, ప్రజాప్రతినిధులకి, నాయకులకి, కార్యకర్తలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు. మరి ఆరు నెలలు పూర్తవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ ఆరు నెలల్లో ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోలేదు. ముఖ్యంగా రైతులకి మరి అండగా ఉంటామని చెప్పారు, కానీ ఈరోజు రైతు నట్టేట ముంచారు. ప్రజాపాలన అందిస్తానన్నారు, రైతు రాజ్యాన్ని అందిస్తానన్నారు, కానీ ఈరోజు ప్రజాపాలన లేదు, రైతు పాలన లేదు, ఇక్కడ రెడ్ బుక్ పాలన జరుగుతుంది. ప్రతిపక్షంగా అయిన మన వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్గా పెట్టుకొని, వాళ్ళని లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళ మీద అక్రమ కేసులు, వేధింపులు బనాయించి అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కానీ రైతుల యొక్క సమస్యల మీద దృష్టి పెట్టడం లేదు. ఎందుకంటే వాళ్ళకి రైతులు కానీ విద్యార్థులు కానీ అన్ని వర్గాల ప్రజలకి ఎన్నెన్నో మాటలు ఇచ్చారు. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పి ఈరోజు మరి మనకి మరి మోచి మోచేతి నీళ్లు తాగిస్తున్నారు. అందుకని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, ఈ ఈ ప్రభుత్వానికి గుర్తు చేయాలని మరి ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు eluru జిల్లాలో మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారి నాయకత్వంలో మరి నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు రైతు నినాదం చేస్తున్నారు. ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఏదైతే పెట్టుబడి సాయం ఇస్తున్నారో ఇరవై వేలు ఇవ్వాలి, రైతుకి మద్దతు ధర కల్పించాలి, అదేవిధంగా సున్నా వడ్డీ రైతులకు ఇవ్వాలి, అదేవిధంగా క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియాన్ని కట్టాలి అని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.
గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులకు, అదేవిధంగా పంచాయతీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, వివిధ పార్టీ నాయకులకు అందరికీ కూడా మరి స్వాగతం. అందరికీ ఎంత ఎక్కువ వచ్చినందుకు అందరికీ కూడా ఏంటంటే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మీరందరూ కూడా గుర్తించండి, మన వాళ్ళు అందరూ కూడా అన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. నేను కొద్దిగా ఈ క్రాప్ గురించి కూడా నేను మాట్లాడుతున్నాను. ఈ క్రాప్ గురించి ఇవాళ మీరు ఎంతమందికి చేశారు ఈ క్రాపు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇన్నాళ్ళు మరి జగన్ గారు ఉన్నప్పుడు, జగన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ క్రాపు తొంభై ఐదు పర్సెంట్ మందికి ఆ రోజున ఏంటంటే చేయడం జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నాం. మరి ఇవాళ మీరు ఎంతమంది చేశారంటే ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ దాటి జరగనటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిస్థితిలో మీరు వాళ్ళ దగ్గరే ధాన్యం కొంటున్నారు, మరి మిగిలిన వాళ్ళ దగ్గర ధాన్యం కొంటలేదు. దాన్ని కూడా మరి ఏంటంటే వేరేగా దళారులకి ఏంటంటే వాళ్ళు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది తక్కువ రేటుకి. ఇవన్నీ చూస్తుంటే ఎట్టుందంటే నిజంగా ఈ ఆరు నెలల్లో మన సోదరులు చెప్పినట్టు అసలు ఏం చేశారు, ప్రజలకి ఏం చేశారు? గ్యాస్ బండ్లు అన్నారు, అన్నిటికంటే తక్కువది ఏది? గ్యాస్ బండ్లు. మూడు గ్యాస్ బండ్లు అన్నారు. మూడు గ్యాస్ బండ్లకే ముందు డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి సరిగ్గా డబ్బులు కూడా పడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అవునా కదా చెప్పండి? ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ గమనించండి, కొంతమంది కొంతమంది ఇవాళ పార్టీని వీడి బయటికి పోవటం జరుగుతుంది. ఏమి కంగారు పడరు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఏరియాలో అదే కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా మళ్ళీ ఇంకోళ్ళు నుంచోబెట్టి వీళ్ళకి టికెట్ వచ్చినా సరే దుమ్ము దులిపి వాళ్ళని ఏంటంటే వాడగొట్టేటువంటి సామర్థ్యం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను.
జై జగన్.
ఇవాళ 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 కాస్త ఆగడా బాబు. ఇవాళ రెండు సంవత్సరాలు మనం వేచి చూద్దాం. రెండు సంవత్సరాలు వేచి చూసిన తర్వాత తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి ఎంతమంది వస్తారో ఆ రోజున మనం చూద్దాం అని చెప్పేసి నేను మీ అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇవాళ మీరు మాయ మాటలు చెప్పి పదవుల స్థాన్ని ఇవాళ రాజ్యసభలను కూడా రాజీనామాలు చేయించారు. మళ్ళీ తీసుకెళ్ళి రాజ్యసభలో బలం లేదని మళ్ళీ వాళ్ళకి కొంతమందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మనం చూసాం, కౌన్సిల్లో కూడా మరి రాజీనామాలు చేస్తున్నారు. రాజీనామాలు చేయించి వాళ్ళని కూడా వాళ్ళని కూడా మళ్ళీ వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టాలనే ఉద్దేశంతోనే అంటే ఇవాళ అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవి ప్రజలు చూస్తున్నారు, మౌనం వహించరు. రాబోయే రోజుల్లో ప్రతి ఎలక్షన్లో కూడా ఇవాళ తెలుగుదేశం వారికి బుద్ధి చెప్పి తీరుతారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇవాళ పెన్షన్లు ఏరేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఏమి ఏరేస్తున్నారు? పెన్షన్లు ఎట్ట ఏరుతారు? ఏ విధంగా ఏరుతారు? బీదవాళ్ళకి ఇచ్చినటువంటి వాటిని ఏ విధంగా క్యాన్సిల్ చేస్తారు? ఏ ప్రాతిపదికన క్యాన్సిల్ చేస్తారు అంటే ఎక్కడ ఆన్సర్ లేదు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా మనం కనిపెట్టి మీరు చూడండి, రైతులకు అందరికీ ఉత్తేజపరచండి, అందరినీ కూడా ఏంటంటే ఏకతాటి మీద తీసుకురండి. మన కార్యక్రమాలు మరి యథేచ్ఛగా సాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఖచ్చితంగానే అంటే సీఎం అవుతాడు రెండోసారి అని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.